Welcome to Rajaneethi. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు వివేకానంద రెడ్డి గారు హత్యకు గురయ్యారు. ఆ హత్యకు గురైనప్పుడు వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు, వైసీపీ మీడియా, సాక్షి మీడియా వీళ్ళంతా కూడా ముందు గుండెపోటు అని చెప్పారు. వాళ్లే ఆ తర్వాత అది గొడ్డలపోటు అన్నారు. ఆ తర్వాత అది చంద్రబాబు చేయించాడని ఆరోపణ చేశారు. అంటే అన్నీ వాళ్లే. అంటే చంద్రబాబుని ఎన్నికలకు ముందు బ్యాట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్పాడు చంద్రబాబు చేయించాడని. అలాగే విజయసాయిరెడ్డి ముందు గుండెపోటు అని చెప్పాడు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్న నిజాలు. అయినా కూడా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు వైసీపీ మంద. అలాగే తునిలో రైలు తగలబెట్టినప్పుడు అదే చేశారు. తునిలో రైలు తగలబెట్టడానికి రాయలసీమ గూండాల హస్తం ఉందని ఆ రోజున హోంమంత్రి, ముఖ్యమంత్రి ఆరోపించారు. అయినా కూడా దాన్ని కూడా ఒక ఇష్యూ చేసి దాన్ని అధికార పార్టీకి ఆపాదించాలని అప్పట్లో ట్రై చేశారు వీళ్ళు. కోడికత్తి సీన్ విషయం అందరికీ తెలిసిందే. అది నిజంగా డ్రామా అని అందరికీ అర్థమైపోద్ది. ఎందుకంటే పొడిచేవాడు భుజం మీద పొడవాడు, గొంతులో పొడుస్తాడు. భుజం మీద గాయం చేయించుకున్నాడు కావాలని, ఆయన మీద హత్యాయత్నం జరిగిందని. ఇది కూడా ఎన్నికలకు ముందే, కొద్ది నెలల ముందు అతన్ని ఆ కోడికత్తి సీన్ని ఆ కేసు విషయంలో ఇతను సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాల జగన్మోహన్ రెడ్డి. సక్సెస్ అయ్యారు ప్రచారం చేయట్లో. చంద్రబాబే చేయించాడు, చంద్రబాబే హత్యాయత్నం చేయించాడు. ఆడు పనిచేసే రెస్టారెంట్ వచ్చేసి చౌదరిది. ఆ చౌదరి అంటే ఇక ముద్ర అనమాట తెలుగుదేశం అని. ఆ రకంగా చేశారు. అతనికి సాక్ష్యం చెప్పడానికి వెళ్ళా, నా మీద ఇది జరిగిందని చెప్పడానికి కోర్టుకు వెళ్ళా. దాని మూలంగా ఐదేళ్లుగా అతను జైల్లో మగ్గాడు. తర్వాత ఈ ఎన్నికలకు ముందు కూడా ఇంకో డ్రామా ఆడారు, గులకరాయి డ్రామా. ఎవరో గులకరాయి వేశారు జగన్మోహన్ రెడ్డి మీదకి. ఆ గులకరాయి ఆయనకు తగిలి ఆయన్ని గాయపరిచి, ఆ తర్వాత కమెడియన్ వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి తగిలి ఆయన గుడ్డి కట్టు కట్టుకొని వారం రోజులు పది రోజులు ప్రచారంలో తిరిగి ఇదంతా వేషాలు వేశారు. కాకపోతే ఇది ఫెయిల్ అయింది. అప్పటికే రెండు మూడు నాటకాలు చూశారు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక మళ్ళీ ఇవే డ్రామాలు. pastor pagadala praveen హత్యని ఒక ఇష్యూ చేస్తున్నారు. ఇష్యూ చేస్తున్న వాళ్ళ వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీని మీద మాట్లాడారు. సాక్షి కూడా రెచ్చగొట్టింది. సాక్షి రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నీ చేసి, రెచ్చగొట్టే కథనాలు రాసి, ఈ సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత నిన్న ఒక సింగిల్ వార్త కూడా రాయలా నిన్న సాక్షి పేపర్లో. అంతకుముందంతా కూడా ప్రమాదం కాదు, ఇది అనుమానాస్పద మృతి, ఇది హత్య అని రెచ్చగొట్టిన వాళ్ళు సాక్ష్యాలు దొరికిన తర్వాత వాటి జోలికి వెళ్ళా, ఆ వార్త జోలికి వెళ్ళా. అంటే ఏంటి, ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలి. విమలారెడ్డి అనే ఆవిడ ఉంది, జగన్మోహన్ రెడ్డి మేనత్త. ఆమెకి సొంత అన్నయ్యని అన్నయ్య చనిపోతే ఆ చావు మీద స్పందించే మానవత్వం కానీ తీరిక కానీ లేదు. కానీ ఈ పాస్టర్ గురించి మాట్లాడింది అన్యాయంగా చంపేశారని చెప్పి. సో ఇదంతా అంటే రెచ్చగొట్టే ప్రక్రియ. జూపూడి ప్రభాకర్రావు మాట్లాడాడు, హర్షకుమార్ మాట్లాడాడు, కేఏ పాల్ మాట్లాడాడు. ఇక్కడ ఆ పాస్టర్ వ్యవహారాన్ని తీసుకుంటే అతను ఆది నుంచి వివాదాస్పదుడు. మామూలుగా అయితే అతనేం పెద్ద ప్రముఖుడేం కాదు.
అతను వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు గతంలో, ఆ వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సికింద్రాబాద్ నుంచి రాజమండ్రికి బండి మీద బయలుదేరారు. ఎవరు కూడా బుర్రన్నోళ్ళు ఎవరు కూడా నడివేసంలో మధ్యాహ్నం పూట బండి మీద బయలుదేరరు. సరే, ఆయనకు సరదా అనుకోండి, మోటార్ సైకిల్ డ్రైవింగ్ సరదా అనుకుంటే ఓకే. ఆయన ఎల్బీ నగర్లో స్టార్టింగ్లోనే సవేరా అనే మందు షాప్లో, సవేరా వైన్స్ ఏదో సమ్, ఆ బిల్లు కూడా ఉంది, అది చూడవచ్చు మనం. ఆ వైన్ షాప్లో మందు కొన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కోదాడలో ఒక వైన్ షాప్లో కొన్నాడు. రెండుసార్లు రెండు చోట్ల మందు కొన్న తర్వాత తాగటానికే కొంటారు కానీ దారిని పోయే దానాలకు దానం చేయడానికి బాటిల్ కొంటాడు ఎవడు, తాగేసి ఉంటాడు. కంచికచర్ల పరిటాల మధ్యలో బండి మీద నుంచి పడ్డాడు. బండి ప హెడ్ ల్యాంప్స్ పగిలిపోయినాయి, ఈయనకు గాయాలైనాయి అని చెప్తున్నారు. ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్లు మూడు వందలకు పైగా సీసీటీవీ ఫుటేజ్లు తీసి మరీ చెప్పారు. తర్వాత గొల్లపూడి దగ్గర పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చినప్పుడు అప్పటికే ఆయన అసలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు, సైగలు చేస్తున్నాడని చెప్పారు ఆ బంక్ సిబ్బంది. అక్కడి నుంచి బయలుదేరి రామవరప్పాడు రింగ్ దగ్గరికి వచ్చేసరికి పడిపోయాడు. అక్కడ బండి ఆపుకొని కూర్చున్నాడు. ట్రాఫిక్ ఎస్ఐ చూశాడు. అతను ఎస్ఐ కూడా చెప్తా ఉన్నాడు, చాలా నీరసంగా మగతగా ఉన్నాడు, కొంచెంసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళని చెప్పాను. పడుకున్నాడు. తర్వాత నేను డ్యూటీ దిగి వెళ్ళేటప్పుడు లేపి మొహం కడిగించి టీ స్టాల్ దగ్గర టీ తాగించి ఆ హెడ్ ల్యాంప్ వేలాడుతుంటే దాన్ని దాన్ని కడదామని చెప్పి నేను పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి తాడు తీసుకురావటానికి వెళ్తే వెళ్ళాను. ఆ టీ స్టాల్ కుర్రాడు ఏం చెప్పాడంటే దాన్ని కట్టడానికి ఒక తీగ తీసుకురావటానికి లోపలికి వెళ్ళాడంట. వీళ్ళిద్దరూ ఆయన తీగ తీసుకొని ఈయన తాడు తీసుకొని వచ్చేసరికి ఈ క్యాండిడేట్ బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు.
తర్వాత మళ్ళీ ఏలూరులో మద్యం కొన్నాడని చెప్తున్నారు. ఆ తర్వాత యాక్సిడెంట్ అయింది. ఇది జరిగింది. వీటన్నిటికీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఈ ఫుటేజీలు లేకపోతే ఇంకెంత రణరంగం చేసేవాళ్ళు, ఇంకెంత అరాచకం చేసేవాళ్ళు ఆలోచించండి. ఈ ఫుటేజీలు ఉంటే కూడా నమ్మట్లా. సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల దగ్గర నుంచి కొన్ని దళిత సంఘాలు, కొన్ని క్రైస్తవ సంఘాలు కూడా. అంటే ఇక్కడ ఏంటంటే జీసస్ వచ్చి చెప్పినా వీళ్ళు నమ్మే పరిస్థితి లేదో, మరేంటో నమ్మరు. మేము నమ్మం, మాకు రాజకీయమే కావాలంటారు, ఇంకేంటో అర్థం కావట్లా. విషయం ఏంటంటే విద్వేషం రగిలించాలి కాబట్టి వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇక్కడ క్రైస్తవ మతాన్ని మీద ఎవరికి వ్యతిరేకత లేదు, ఉద్దేశపూర్వకంగా ఎవరిని వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదు. కానీ నిజమేంటో తేలాలి. ఒక అబద్ధపు ఆరోపణ చేసి అదే నిజమని నమ్మిస్తూ దాని మీదే ప్రచారం చేస్తూ ఉంటే ఈ ప్రచారం చేసిన వాళ్ళని వదిలేయకూడదు. వేరే మతం వాళ్ళు చేశారనో లేకపోతే వేరే పార్టీ వాళ్ళు చేశారనో ఇలాంటి ఆరోపణలు చేస్తూ ప్రజల మధ్య స్పర్ధలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అసలు టీడీపీ అధికారంలోకి వస్తేనే ఇలాంటి గుడ్లగూబలన్నీ కూడా మేల్కొంటాయి అన్నమాట. చిన్న ఇష్యూ దొరికితే చాలు రాబందుల్లాగా వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి శవాల దగ్గరికి ఎట్లా వెళ్తారో అట్లా హడావుడి చేస్తారు. యాక్చువల్గా ఆంధ్రాకి తెలంగాణకి ఎంత తేడా తెలుసా? తెలంగాణలో గత రెండు నెలల్లో ఇద్దరు పాస్టర్లు చనిపోయారు ప్రమాదవశాత్తు, బళ్ళ మీద వెళ్తా యాక్సిడెంట్లో చనిపోయారు. అక్కడ పోలీసులు యాక్సిడెంట్ కేసు నమోదు చేశారు. అక్కడ ఎవరు పట్టించుకోలేదు కూడా. ప్రమాదమే కదా, ప్రమాదాన్ని ఎవరు పట్టించుకుంటారు? ఎవరిని చంపితే ఓకే, ఏదో ఉద్దేశంతో చంపారనో కక్షలతో చంపారనో హడావుడి చేస్తారు. ఏపీలో కూడా అదే జరిగింది. ఇతను ఏపీ వాడు కూడా కాదు, ఇతను native Kadapa, settled in Hyderabad. ఏపీలో జరిగిందాన్ని రచ్చ చేస్తున్నారండి. తెలంగాణలో రెండు మరణాలు అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు, ఇప్పుడు తవ్వి తీస్తే బయటకు వస్తున్నాయి. ఏపీలో మాత్రం చంపేశారు అంటారు, అన్ని ఆధారాలు ఉన్నా కూడా. ఇక క్రైస్తవులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. కొంతమంది రాజకీయంగా ఉనికి కోల్పోయిన వాళ్ళు ఉనికి కోసం తంటాలు పడుతున్నారు. జూపూడి ప్రభాకర్ రావు, హర్షకుమారు, కేఏ పాల్ ఇలాంటి వాళ్ళంతా. హర్షకుమార్ అయితే ఇది ప్రభుత్వం చేయించిన హత్య అంటాడు. అంటే ప్రభుత్వం ఎందుకు చేస్తుంది హత్య? ప్రభుత్వానికి పగడాల ప్రవీణ్కి ఏంటి సంబంధం? లేదా చంద్రబాబుకును పగడాల ప్రవీణ్కి ఏమైనా గట్టు తగాదాలు ఉన్నాయా? ఆస్తుల తగాదాలు ఉన్నాయా? పిచ్చ పిచ్చ ఆరోపణలు చేస్తున్నారు. ఈ ప్ర ఈ హర్షకుమార్ ఇలాంటి పనులు చేయడంలో సిద్ధహస్తుడు. గతంలో యానంలో ఇతను ఏం చేశాడో అందరికీ తెలుసు, ఎంత రెచ్చగొట్టాడో అందరికీ తెలుసు. రీజెన్సీ సిరామిక్ ఫ్యాక్టరీ మూతపట్టడానికి ఇతనే కారకుడు. ఇవాళ ఇతను చిన్న ఇష్యూ ఏది దొరికినా, ఇదనే కాదు ఏ ఇష్యూ దొరికినా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తాడు గూండాలను వేసుకొని. ఇతన్ని అరికట్టకపోతే ఆ రాజమండ్రి లేదంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకి ఎప్పటికీ ప్రమాదమే. తర్వాత కేఏపాల్ కేఏపాల్ ఆటల అరటి పండ్లు అంటాడు, వెళ్ళాడు, ఇదంతా ప్రభుత్వమే చేయించింది, పవన్ కళ్యాణ్ సనాతనవాదం వల్ల ఇదంతా జరిగింది అన్నాడు. పవన్ కళ్యాణ్ ఏదో సనాతనవాదం అని ఏదో చెప్పుకుంటూ పోతున్నాడు కానీ క్రైస్తవులను చంపండి, ముస్లిమ్స్ని చంపండి, లేకపోతే హిందూయేతరులను చంపండి అని ఎప్పుడు చెప్పలేదు పవన్ కళ్యాణ్.
వీళ్ళే కాదు, కొంతమంది సోషల్ మీడియాలో కూడా వితండవాదం చేస్తూ ఉన్నారు. మందు కొంటే తాగాడని గ్యారంటీ ఏంటి? మందు కొనేవాడు తాగుతాడు కదా, తాగటానికే కదా, పారబోయటానికి, దారిలో మొక్కలకు పోయటానికి కొంటాడా? పోలీసులు తప్పుడు ప్రచారాలు చేస్తే ఇష్యూలో చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పినా కూడా వీళ్ళు ఆగట్లా, విషం చిమ్ముతానే ఉన్నారు పాముల లెక్క. సో ఇప్పటికే ఈ విషయంలో ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ఒక అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపారు. మిగతా వాళ్ళని కూడా ఈ social media accounts, media persons కూడా పత్రికా స్వేచ్ఛ లేకపోతే మీడియా స్వేచ్ఛ అని గగ్గోలు పెట్టేవాళ్ళు పెడతారు. తప్పుడు ఆరోపణలు చేసిన ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. అందరినీ ఐడెంటిఫై చేసి చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోకపోతే కష్టం అవుతుంది రేపు పొద్దున పరిపాలన చేయటం.